ఎంత ఉంది కోట్ర? ఎంత? మా ముస్లిం అక్క చెల్లెలు ఉన్నారు ఇక్కడ. ఏమా రంజాన్ తోఫా వచ్చేదే తల్లి, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక. ఇప్పుడు రంజాన్ తోఫా లేదు, క్రిస్మస్ కానుక లేదు, సంక్రాంతి కానుక లేదు. అన్నిటికీ మించి తల్లి, పేదోడికి ఆకలిస్తే ఐదు రూపాయలకి భోజనం పెట్టే అన్నా క్యాంటీన్. అమ్మా, పక్కనుండే రాష్ట్రంలో ఈ అన్నా క్యాంటీన్లు ఎవరు పెట్టారంటే, పేదోడికి ఉచితంగా ఐదు రూపాయలకే భోజనం పెట్టే కార్యక్రమం ఎవరు పెట్టారంటే జయలలిత గారు పెట్టారు తమిళనాడులో. కానీ జయలలిత గారు మరణించినా ఆయన తర్వాత ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఆమె మరణించింది. కానీ ఆ ఆశయం చాలా గొప్పది. పేరు కూడా మార్చను, అమ్మా క్యాంటీన్ అనే పెడతాను, ఆ పథకం కొనసాగిస్తానని ఈ రోజుకి మద్రాసులో తమిళనాడులో కొనసాగిస్తా ఉన్నారు తల్లి. ఇక్కడ మన జగనన్న ఒకవేళ అన్న ఎన్టీఆర్ గారు ఈ లోకాన్ని లేడు, ఆయన చనిపోయాడు పాపం. ఆయనతో జగన్మోహన్ రెడ్డి గారికి గొడవ ఏందో నాకు తెలియదు, కానీ ఆయన పేరుందని మొచ్చి ఎత్తేసాడు. ఆయన పేరుందని ఎత్తే బదులు అన్నా క్యాంటీన్కి జగనన్న క్యాంటీన్ అని పెట్టుకొని పేదోడు అన్నం తీర్చుంటే, ఆకలి తీర్చుంటే మేమంతా సంతోషపడేవాళ్ళం. అది కాదు తల్లి, మూసి ఎన్టీఆర్ గారి పేరుంది, తెలుగుదేశం టైంలో స్టార్ట్ అయింది, మూసి అంటే మూసేశారు. ఇకపోతే ఆరోగ్యశ్రీ తల్లి, ఆనాడు ఆరోగ్య జబ్బు వస్తే ఆరోగ్యశ్రీ కార్డు ఎత్తుకొని హాస్పిటల్కి పోయే పరిస్థితి ఉండేది హాస్పిటల్కైనా. ఈరోజు హాస్పిటల్కి పోతే మా దాంట్లో ఆరోగ్యశ్రీ లేదా అంటున్నారు. ఏమా అవా అంతే కదా, మా దాంట్లో ఆరోగ్యశ్రీ లేదంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు కడితే కదా తల్లి. ఇది పరిస్థితి. దాని మీద కూడా ఎంత అయిందన్నా ఇప్పుడు? ఏనా ఎంత ఉంది కోట్ర? ఎంత? ముప్పై రూపాయలు రెండు వందలు అంటమ్మా. కానీ అదైనా మంచి బ్రాండ్ అంటే, అమ్మా అదన్నా మంచి బ్రాండ్ అంటే కల్తీ, కల్తీ. అది వారానికి వారానికి ఒకసారి తాగేవాడు పర్వాలేదు, కానీ రోజు తాగేవాడు ఆరు నెలలు కానీ తాగితే లివరు, కిడ్నీ అన్ని ఇడిపోయి హాస్పిటల్కి పోతే రెండు లక్షలదా, మూడు లక్షలదా, నాలుగు లక్షలదా అనే పరిస్థితి. ఒకటి కాదు రెండు కాదు తల్లి, అన్ని రకాల కూడా విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మా, ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎలా ఉందంటే, సామాన్యుడి మాటల్లో చెప్పాలంటే ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఒక చేత్తో వంద రూపాయలు లాగేసుకోవటం తల్లి. ఈ ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఒక చేత్తో వంద రూపాయలు లాక్కున్నది ఏందా అంటే, ఒక ఆటో డ్రైవర్ కలిశాడమ్మా నాకు ఈ మధ్య ఒక ఏడు నెలల క్రితం. అబ్బాయిని అడిగాను నేను, ఏం చేస్తుంటావు బాబు అంటే ఆటో డ్రైవర్ సార్ అన్నాడు. ఏనైనా ఎట్టుంది గవర్నమెంట్, జగన్ గవర్నమెంట్ అని అడిగా. బ్రహ్మాండంగా ఉంది సార్ అన్నాడు. అవునా నాన్న, ఎంత బాగుందంటే సార్ ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఈ చేత్తో వంద రూపాయలు లాగేస్తున్నారు సార్ అన్నాడు. నాకు అర్థం కాల బాబు, నాకు అర్థం కాలేదమ్మా, విడమరిచి చెప్పు, నేను మీటింగ్లో చెప్పేదాన్ని పనికి వస్తుందంటే, ఏం లేదు సార్, మేము ఉండేది పొదలకూరు రోడ్లో, మా ప్రాంతంలో ముప్పై ఆటోలు ఉండే సార్, ఒక మూడు ఆటోలకు మాత్రం సంవత్సరానికి పదివేలు ఇస్తారు సార్. పోనీలే ముప్పై ఆటోలు ఉన్నా అందరికీ లేకపోయినా మహానుభావుడు ధర్మాత్ముడు ముగ్గురికైనా ఇచ్చాడు, సంవత్సరానికి పదివేలు అనుకుంటాం సార్. ఆ ముగ్గురికి ఇచ్చే సంవత్సరానికి పదివేలు ముప్పై వేలు సార్. సంవత్సరం దాటేటప్పటికి ముప్పై ఆటోలకి ఒక్కొక్క ఆటోకి ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని పోలీస్ చలానాలని పదివేలు పన్నెండు వేలు లాగేస్తున్నారు సార్. అంటే ముప్పై ఆటోల కాడ నాలుగు లక్షల ముప్పై వేలు లాక్కొని ఒక చేత్తో ముప్పై వేలు ఇస్తున్నాడు సార్ అని చెప్పారు.